పదహారు తొమ్మిది ఇరవై ఐదు శుభ ఆదివారం. సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా సుఖ సంతోషాలతో ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. మిరపకాయలు కేజీ ఇరవై ఐదు, అర్ధ కేజీ పది రూపాయలు. ఇంకో రకం కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు మిరపకాయలు. బీనీస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. టమాటాలు ఎట్లా రామంజీ?
కేజీ పది, ధనం ముప్పై.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు. టమాటాలు నంబర్ వన్ సూపర్గా ఉన్నాయి. ఉర్లగడ్డలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఎర్రగడ్డలు కేజీ ముప్పై, మూడు కేజీలు తొంభై రూపాయలు. ఇంకో రకం పైన కేజీ నలభై, మూడు కేజీలు నూట ఇరవై రూపాయలు. కాకరకాయలు, వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. కాకరకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. బఠానీ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు రూపాయలు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాయగూరల లక్ష్మీప్రసాద్ అని యూట్యూబ్లో కొట్టేసాను. పదహారు తొమ్మిది ఇరవై ఐదు ఆదివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. ఇట్లు కాయగూరల Lakshmiprasad Royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all. మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. డైలీ ధరలు అప్డేట్ చేస్తాము. మనం ఇంటి నుంచే కాయగూరల ధరలు తెలుసుకోవచ్చు. Okay, wish you all the best. God bless you for all.